నెల్లూరు నగరంలోని కనకమహాల్ సమీపంలో పిఎన్ఆర్ షాపు నందు పిఎన్ఆర్ చేయూత కార్యక్రమంలో భాగంగా 54 మంది వృద్ధులకి ప్రతి ఒక్కరికి 500 రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం 54 నెలలను కొనసాగించినట్లు పేర్ల రామారావు గారి ఆధ్వర్యంలో పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, treasurer Anil Sai, Saibaba తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
గ్రామంలో అర్బన్ ఆరోగ్య సంఘం మరియు పిఎన్ఆర్ చేయూత కార్యక్రమం కింద ఇది 54వ నెల ఈ కార్యక్రమం. మొన్నటిదాకా కూడా ఆర్యవైశ్య సంఘంలో 105 మందికి ఇవ్వడం జరిగింది. మొన్న కార్యక్రమం లాస్ట్ మంత్ ఆపేసాము. అది అధ్యక్షుడిగా నా పదవీ కాలం అయిపోయింది, అందువల్ల అక్కడ ఆ కార్యక్రమం ఆగింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తారు ముందుకి. ఈ కార్యక్రమం మటుకు కంటిన్యూగా చదువు రాన్నారా రా. మనకి లయన్స్ క్లబ్ పినాకిని అధ్యక్షుడు సునీల్ గారు, ట్రెజరర్ అనిల్ గారు, మరి యొక్క మనకి చీఫ్ గెస్ట్ మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యాపారవేత్త సాయిబాబా గారు, ఆయన కూడా లయనిజంలో వాళ్ళ అల్లుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సీనియర్ మోస్ట్గా ఉన్నారు. వారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళే మనకి చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఈ కార్యక్రమాన్ని సంజయ్.
మీ పేరు చెప్పండి.
నా పేరు లీలారాము. ఇట్లా పినాకి లయన్స్ క్లబ్ ద్వారా ప్రతి నెల 500 తీసుకుంటున్నాను. అది మందులకు, ఇతర అవసరాలకు ఉపయోగపడుతున్నది. కావున ఇలాంటి కార్యక్రమము అందరి చేతనైన సహాయం చేయాలని కోరుతున్నాను.
మీరు ఈ విధంగా ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు?
నేను సంవత్సరం సంవత్సరంగా తీసుకుంటున్నాను.
ఓకే. మీ పేరండి? మీ పేరు?
కె లీలారాము.
లీలారాం. ఎక్కడి నుంచి వస్తారు మీరు?
నేను నెల్లూరు జిల్లా రానాకలపేట.
ఓకే.
బైబిల్ సంస్థ వారికి నా నమస్కారం.
పర్లే, పర్లే, పర్లేదు.
నా పేరు చిన్ని స్వర్ణలత.
సరే.
నా పేరు చిన్ని స్వర్ణలత.
ముందు చెప్తే బ్రేక్ఫాస్ట్ అన్న చేసేవాళ్ళ కదా.
పుట్టినప్పట్లోనే వచ్చేసింది. ఎన్నో బాధపడి ఈ రోజు ఇట్లా ఉన్నాము. వేరే వారి ద్వారా ఈ సంస్థ గురించి మాకు తెలియజేయడం అయింది. వచ్చి సార్ని రిక్వెస్ట్ చేసుకుంటే వెంటనే దేవుడు వరం ఇచ్చినట్టు వెంటనే ఓకే అమ్మా అన్నారు. నాకు నేను 1 ఇయర్ నుంచి తీసుకుంటున్నాను. కానీ వీళ్ళు ఇచ్చేది మాకు అంటే నడి సముద్రంలో ఈదే వాళ్ళకి ఒక గడ్డిపోచలా మాకు ఎంతో హెల్ప్గా ఉంది. చాలా చాలా ఒక సపోర్ట్గా అనిపిస్తూ ఉంది. ఒక ధైర్యం, మాకు చేసే సహాయం చేసేవాళ్ళు ఉన్నారు అని. ఆల్రెడీ నేను ఓల్డ్ హ్యాండిక్యాప్. మా వారికి ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి 4 ఇయర్స్ బిఫోర్ రెండు కాళ్ళు కట్ అయిపోయినాయి. ఇంకా మాకు ఒక భవిష్యత్తు లేదు అనుకున్న సమయంలో దేవుడిలాగా ఈ రూపంలో మాకు దేవుడు వచ్చి సహాయం చేసేసి మమ్మల్ని ఎంతో సపోర్ట్గా ఆదుకుంటున్నారు. వాళ్ళు చాలా చాలా బాగుండాలి. పిఎన్ఆర్ సంస్థ వారికి చాలా చాలా thanks.
మీరు ఈ పెన్షన్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారమ్మా?
సంవత్సరం నుంచి.
సంవత్సరం తీసుకుంటారు. సో ఈ మీరు ఇచ్చే పెన్షన్ మీరు ఏ విధంగా మీకు ఉపయోగపడుతుంది?
మా కుటుంబానికి సపోజ్ ఒక మా మిడిల్ ఫ్యామిలీకి ఒక పాల ప్యాకెట్ చెప్పండి, సార్ వాళ్ళ దయ వల్ల మాకు 15 డేస్ పాలు జరిగిపోతుందండి. మాకు ఒక రూపంగా ఎంతో ఇది అసలు ముందు అసలు సపోర్ట్ ఉంది సార్. మాకు పర్వాలేదు, మాకు హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు, ఒక ధైర్యం ఇచ్చారు.
ఓకే.
ఈ కష్టంలో మమ్మల్ని ఆదుకుంటారు సార్ వాళ్ళు. చాలా చాలా బాగుంది.
హస్బెండ్. మిత్రులారా, మా యొక్క పిఎన్ఆర్ సంస్థల ద్వారా మేము ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని 54 మంది వృద్ధులకి ప్రతి నెల 500 రూపాయల లెక్కన ఇప్పటికీ 54 నెలలు, 54వ నెల ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ పెన్షన్ కార్యక్రమంలో ఎంతోమంది ముసలి వాళ్ళు, భర్తను కోల్పోయిన వాళ్ళు, వికలాంగులు మరియు వితంతువులు మరియు కరోనాలో కూడా ఎంతోమంది సఫర్ అయ్యి ఎంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీళ్ళందరినీ మేమందరం కూడా మా కుటుంబ సభ్యుల దగ్గర తీయడం జరిగింది. వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి ప్రతి నెల 500 రూపీస్ ఇస్తున్నాము. వాళ్ళకి మెడిసిన్స్కి కానీ ఇతర ఉపయోగాలు వస్తాయని. ఇట్లాంటి కార్యక్రమాలు మా యొక్క పిఎన్ఆర్ సంస్థ ద్వారా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేపట్టాలని, భవిష్యత్తులో కూడా మాకు ఆ భగవంతుడు మా యొక్క సంస్థలకు అన్నిటికీ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.